Hi hello welcome to Maguva channel. సాధారణంగా షూటింగ్లు లేనప్పుడు స్టార్ హీరోలు, హీరోయిన్లు విదేశాలకు చెక్కేస్తుంటారు. తమ కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి వెకేషన్లకు పరుగులు తీస్తుంటారు. అయితే ఈ స్టార్ హీరోయిన్ మాత్రం సింపుల్గా ఉండేందుకు ప్రయత్నిస్తుంది. సినిమా షూటింగ్ల నుంచి కాస్త బ్రేక్ తీసుకుని ప్రశాంతమైన ఆధ్యాత్మిక వాతావరణంలో కాలం గడుపుతుంది. ప్రముఖ ఆధ్యాత్మిక గురువు రవిశంకర్ గురూజీ ఆశ్రమానికి చేరుకున్న ఈ అందాల తార అక్కడ ఉండే గోశాలలో ఉండే వివిధ మూగ జీవాలతో కలిసి ఆటలాడుతుంది, వాటిని ముద్దు చేస్తుంది. ఇందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో సైతం షేర్ చేసి, ఇక్కడ నా హృదయం ప్రేమతో నిండిపోయింది. గురుదేవ్ నాకు మార్గం చూపినందుకు ధన్యవాదాలు. నేను మీకు కృతజ్ఞురాలిని ఆమె పేర్కొంది. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన సినీ అభిమానులు, నేటిజన్లు ఈ బ్యూటీపై ప్రశంసలు కురిపిస్తున్నారు. సినిమాలో గ్లామర్ ఒలికించే ఈ సొగసరి బయట ఇంత సింపుల్గా ఉంటుందా అంటూ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. ఇంతకీ ముద్దుగుమ్మ ఎవరో గుర్తుపట్టారా? తను మరెవరో కాదు, బాలీవుడ్ అందాల తార జాక్వెలిన్ ఫెర్నాండెజ్. హౌస్ఫుల్ ఫైవ్ చిత్రం విజయం తర్వాత బాలీవుడ్ నటి జాక్వెలిన్ ఫెర్నాండెజ్ బెంగళూరుకు వచ్చింది. అక్కడ ప్రముఖ ఆధ్యాత్మిక గురువు రవిశంకర్ ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఆశ్రమంలో ఉంటూ సేద తీరుతుంది. ఈ సందర్భంగా గురూజీ రవిశంకర్ దీవెనలు అందుకుంది. అనంతరం అక్కడి గోశాలలో ఉండే లేగ దూడలతో ఆడుకుంటూ వాటిని ముద్దు చేస్తూ కనిపించింది. అక్కడి గుర్రపు స్వారీ కూడా ఆనందించింది. సినిమాలో గ్లామర్ ఒలికించే జాక్వెలిన్ ఇక్కడ ఎంతో సింపుల్గా మూగ జీవాలతో కలిసిపోవడం అందరి దృష్టిని ఆకర్షించింది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.